నిధైర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కొడంగల్ బాలాజీ నగరంలో పరమ భక్తాగ్రగణ్యుడు భాగవతోత్తముడైన నరసింహులు గుప్త గారి దివ్యమైనటువంటి భక్తికి స్వామి మెచ్చి కొడంగల్ క్షేత్రంలో తన నివాసంగా ఇక్కడ ప్రధానమైనటువంటి దేవాలయాన్ని నిర్మింపజేసుకున్నాడు. అలా స్వామి ఇక్కడ అందరికీ దర్శన మహాభాగ్యాన్ని కటాక్షిస్తున్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినట్లుగా వైఖానసాగమోక్తంగా ఇక్కడ నిత్య విధానాలు, పూజా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కీర్తిశేషులు ఎన్ఏకే సుందరవరద భట్టాచార్యులు తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన ప్రధానమైనటువంటి ఆగమశాస్త్ర పండితులు, వారి ప్రాతినిధ్యంలో ఈ దేవాలయం నిర్వహింపబడుతున్నది. వారి కుటుంబ సభ్యులు ప్రస్తుతం ఆలయ నిర్వహణ చూసుకుంటున్నారు. ఈ దేవాలయంలో ధనుర్మాసము చాలా ప్రసిద్ధమైనది. ధనుర్మాసంలో కూడా ఈ రోజు ముక్కోటి ఏకాదశి. వైకుంఠంలో ఉండేటువంటి ఆది నారాయణ స్వామి లక్ష్మీ సమేతుడై ఆ పరమపదంలో ఉండేటువంటి వైకుంఠ ద్వారం వద్ద ముక్కోటి దేవతలకు దర్శనాన్ని ఇచ్చేటువంటి పరమ పవిత్రమైనటువంటి దివసం. అలాంటి ముక్కోటి దేవతలు ఎవరు అంటే అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అశ్విని దేవతలు. ఒక్కొక్కరు ఒక్కొక్క కోటి మందికి సమానమైనటువంటి ప్రతి ప్రాతినిధ్యం కలవాళ్ళు. ఇలాంటి ముప్పై మూడు కోట్ల దేవతల సముదాయం అంతా కూడా ఈ రోజు వైకుంఠంలో ఉండేటువంటి ఆ నారాయణుణ్ణి లక్ష్మీదేవితో కలిసి శ్రీమన్నారాయణుడిగా అందరూ దివ్యంగా సేవించి ఉంటారు. యోగ నిద్ర నుండి మేల్కొడే మేల్కొని అందరినీ కూడా కటాక్షించేటువంటి పవిత్రమైన రోజు ఇది. దివ్య దేశాలన్నిట్లలో కూడా ఈ విశేషమైన ఉత్సవం జరపబడుతుంది. అలాంటి ఉత్సవమే కొడంగల్ దేవాలయంలో కూడా మన దగ్గర జరుపుకోవడం అనేటువంటిది చాలా విషయం. ఇప్పుడే స్వామివారి ఆలయ ద్వార దర్శన మహోత్సవం జరిగింది.